హాయ్ అండి, welcome back my channel. మళ్ళీ మీ ముందుకు మరో వీడియోతో వచ్చినాను. మొన్న ఓన్లీ సగ్గుబియ్యం వడియాలు వేసాను కదండి, అవి ఎక్కువ కారం ఉండవు. ఈరోజు వేసే వడియాలు సగ్గుబియ్యం మసాలా వడియాలు వేస్తున్నాను. చాలా బాగుంటాయి కారం కారంగా. చూసారా సగ్గుబియ్యం ఎలా కానొస్తుందో వేయించిన తర్వాత. ముందుగా 1 కేజీ సగ్గు బియ్యానికి 3 కేజీ వాటర్ వేసి మరిగించాలి. మరుగుతున్న వాటర్లో సగ్గుబియ్యం వేసి కలిపి ఉడికించుకోవాలి. పప్పు చారులోకి, పచ్చడిలోకి, రసంలోకి, ఏ కర్రీలోకైనా కానీ వేయించుకొని తింటుంటే చాలా టేస్ట్గా ఉంటాయండి ఈ వడియాలు. 50 గ్రామ్ అల్లం వేసి ఒక మొక్కగా దంచుకోవాలి. 10-12 వరకు గ్రీన్ చిల్లీ వేసానండి. ఇవి కూడా ఒక మొక్కగా దంచాలి. ఈ వడియాల్లో ఈ మసాలా వేస్తే చాలా ఘాటుగా, చాలా స్మెల్గా బాగుంటాయండి. కారం తక్కువగా తినాలనుకున్న వాళ్ళు అలా వేసుకోవాలి. ముందుగా పెట్టాను కదా వీడియో, అలా వేయాలి. కొంచెం కారంగా కావాలి అనుకున్న వాళ్ళు ఇలా చేసుకోవచ్చు. పెద్ద స్పూన్తో జీలకర్ర వేసి ఒక ముక్కగా దంచాలి. సూపర్ ఉంటాయండి వడియాలు. బియ్యం వడియాల కంటే కూడా ఈ వడియాలు చాలా టేస్ట్గా ఉంటాయి. రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలండి. రుచికి అంటే మరింత ఉప్పు వేయరాదు, ఎండిన తర్వాత కసం అయిపోతుంది. కొంచెం వేసుకోవాలి. ఎండిన తర్వాత కరెక్ట్గా సరిపోతుందండి కొంచెం వేసుకుంటే. ముందుగా ప్రిపేర్ చేసుకున్న మిశ్రమం వేసుకోవాలి. మొత్తం వేసేయాలి. చాలా ఘాటుగా ఉంటాయి, బాగుంటాయి. సగ్గుబియ్యం ఉడకలేదు చూసారా, ఇలానే ఉడికించుకోవాలి. మెత్తగా ఉడికితే సగ్గుబియ్యం కానరావు. ఆయిల్లో వేయించుకున్న తర్వాత సగ్గుబియ్యం కంటికి కానరావండి, ఆ టేస్ట్ అనేది మారిపోతుంది. ఎప్పుడు మెత్తగా ఉడికించకూడదు సగ్గు బియ్యానికి, ఇలానే ఉడికించాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఒక 5 నిమిషాలు చల్లంగా అయిపోతే అప్పుడు వేసుకోవాలండి వడియాలు. చూసారా సగ్గుబియ్యం ఎలా ఉన్నాయో. కొంతమందికి డౌట్ ఉంటుంది వడియాలు వస్తాయా అని. తప్పనిసరిగా వస్తాయండి వడియాలు. రుచికి చాలా టేస్ట్గా ఉంటాయండి ఈ వడియాలు మటుకు. నిన్న వేసిన పట్ట మీదే వేసేస్తున్నాను. మొత్తం ఇలాగే వేయాలండి.
కొంచెం ఎండ తక్కువ ఉన్నప్పుడే నేను వడియాలు వేస్తున్నాను, ఎందుకంటే ఎండ ఎక్కువ ఉన్నప్పుడు మిద్ది మీదకి రాలేకపోయాను. ఆ సెగకి చాలా భయంకరంగా ఉన్నింది ఎండలు. ఇప్పుడు కొంచెం తగ్గినాయి, అందుకని వేస్తున్నానండి. ఏమి ఇప్పుడు పెడుతున్నారు వీడియో అనుకుంటున్నారేమో, ఎండ తగ్గిన తర్వాతే నేను వేశానండి వడియాలు. బీపీ షుగర్ ఉంది కదండి నాకు, అందువల్ల ఎండలో రాలేకపోయాను. చూసారా, ఎండిన తర్వాత 2 రోజులు పట్టిందండి ఎండించడానికి. చూసారా సగ్గుబియ్యం ఎలా కానొస్తుందో పలసగా. ఇలాగే వేసుకోవాలి, చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, సూపర్గా ఉంటాయండి. వానలు పడుతున్నప్పుడు వేయించుకుని తింటుంటే చాలా బాగుంటాయి. ఏ కర్రీలోకి అయినా కానీ చాలా టేస్ట్గా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూసారా, మొత్తం ఇలాగే వేసుకొని ఎండనిచ్చి బకెట్లో వేసి పెట్టుకుంటే సంవత్సరం దాకా, 2 సంవత్సరాల దాకా అయినా ఉంటుందండి. కానీ అన్నీ వేయలేదు, సరిపోతాయి నాకు. ఆయిల్లో వేయించుకున్న తర్వాత సగ్గుబియ్యం ఎలా కానొస్తున్నాయి చూసారా, వడియాలు చాలా టేస్ట్గా ఉంటాయండి. మీరు ట్రై చేసి టేస్ట్ చూసి చెప్పండి, చాలా టేస్ట్గా ఉంటాయి ఈ వడియాలు మట్టుకు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.